హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుందండి, క్రిస్పీగా భలే రుచిగా ఉంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక రెండు బంగాళదుంపలను ముందుగానే ఉడకపెట్టుకొని పైన ఉన్న తొక్కను తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఏదైనా స్మాషర్ ఉంటే వీడియోలో చూపించే విధంగా స్మాష్ చేసుకోండి, ఏ లమ్స్ లేకుండా. ఒకవేళ స్మాషర్ లేకపోతే స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఇలాగా మెత్తగా స్మాష్ చేసి రెడీ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని అయితే సన్నగా కోసి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే పచ్చిమిర్చిని వేసుకోండి మీ కారంకి తగ్గ. నెక్స్ట్ అయితే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును వేసుకున్నాను. ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు అయితే కనుక సాల్ట్ని వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గ అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఫైనల్గా అయితే ఒక స్పూన్ వరకు గరం మసాలా కానీ లేదంటే చాట్ మసాలా కానీ లేదంటే చికెన్ మసాలా, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసి మొత్తం ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే కనుక మైదాని వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఒకవేళ పిండి సరిపోకపోతే మరి స్టిక్కీ స్టిక్కీగా ఉంటే ఒక స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోండి. కలుపుకొని పైనుంచి అయితే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, అతుక్కోకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కనుక రోల్ చేసుకోండి. సన్నగా పొడుగ్గా రోల్ చేసుకోండి. ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదు మాకు ఇంత ఆయిల్ ఇష్టం లేదు అనుకుంటే కనుక పొడిపిండి వేసుకుంటూ కాస్త కార్న్ఫ్లోర్ని కానీ మైదాని కానీ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసినాక మీకు చూపిస్తాను చూడండి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే మరొక చిన్న బౌల్లో ఒక స్పూన్ వరకు మైదా పిండిని తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దీన్ని అయితే ఒక థిక్ పేస్ట్ లాగా అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లమ్స్ ఏమీ లేకుండా ఇలా నీట్గా స్మూత్గా అయితే కలిపేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇవి ఏంటంటే నేను ఇక్కడ తీసుకున్నానండి, ఇదేంటి వెజ్ రోల్ సీడ్స్ అండి. ఇవి ఏ స్టోర్లోనైనా, ఏ కిరాణా స్టోర్స్, కిరాణా కంటే కనుక రిలయన్స్లో కానీ డీమార్ట్లో కానీ ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయండి. ఇది మరీ అంటే టూ ఫ్రెండ్లీ అండి అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా సీడ్స్ అయితే తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా సీడ్స్ వన్ బై వన్ అయితే తీసుకొని ముందుగా పక్కన పెట్టేయండి. అందులో నుంచి ఒక సీట్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఫస్ట్ మనం మైదాపిండి బ్యాటర్ని అయితే కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక స్పూన్ తీసుకొని ఆ చివర ఈ చివర మొత్తం స్ప్రెడ్ చేసేయండి చివరి వరకు. చేసేసిన తర్వాత ముందుగా మనం బంగాళదుంప దాన్ని అయితే రోల్ చేసి పెట్టేసుకున్నాం కదండి స్టిక్స్ లాగా, దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టేయండి. పెట్టేసి మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.
చూస్తున్నారు కదా, అన్నీ ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలాగ వేడివేడిగా ఆయిల్ ఉన్నప్పుడే మనము సిజర్తో కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఒకవేళ ఆయిల్ తుల్లుతుందని భయపడితే ముందుగానే కట్ చేసేసి వేసుకోండి. ఈ సీడ్స్ నేనైతే కనుక ఇన్స్టామార్ట్లో బుక్ చేసుకున్నానండి. చాలా తక్కువ కాస్టే, అలాగే ఎక్కువ సార్లు కూడా వస్తాయండి. ఒకసారి తీసుకున్నామంటే ఒక రెండు మూడు సార్లు వాడుకోవచ్చు. సిక్స్టీ టు ఎయిటీ రూపీస్ అంతే ఉంటాయి. ఎయిటీ ఫోర్ సీడ్స్ ఇలా వస్తాయండి. చాలా బాగుంటాయి. ఇలా స్ప్రింగ్ రోల్స్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా స్నాక్స్ చేసుకోవచ్చు. చికెన్తో కూడా చాలా బాగుంటాయి. ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను మీకు త్వరలోనే. ఇలా కంప్లీట్గా అన్ని వైపులా ఫ్రై చేసినాక ఆయిల్ అనేది తీసి సర్వ్ చేసుకోండి. క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. Thank you.